బండికెత్తే తేడా తేడా అసలు బండికి మీటర్ తెలు అది మోటార్ తెలియదు ఎందుకంటే ఆయనకు మీటరే లేదు ఆయనకు మీటర్ లేని మనిషే ఉన్నదా ఉన్న ఏం లేదే ఏవరే పేపర్లు రాస్తాడు బండికి మీటర్ లేదన్న మాజీ ఎమ్మెల్యే రసమయాన్ని పెడతారు నీ దండ నా మీద నువ్వు ఒకరి బదనాం అంటే మీటర్ ఉంటే కొట్లాడతాడు ఎవడన్నా ఏమైనా ఏమో యాత్ర నాట కదా ఆ యాత్ర కూడా ఎట్లా సాగుతున్నారు పండిది చూడు పిన్నమ్మా పాడు పిల్లడు పైన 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 అన్న ఎవడన్నా ప్రజాయాత్ర చేస్తే ప్రజల బాధలు తెలుసుకోవాలి ఎండిన దగ్గరికి పోవాలి శలక ఎండిన దగ్గరికి పోవాలి ఎండిన చెరువు దగ్గరికి పోవాలి చచ్చిపోయిన మనిషి దగ్గరికి పోవాలి యాడికి పోతున్నాడే ఏడికి పోతున్నాడు ఎవడైనా మంచి పొలగానే కనబడతారు చూడు మీసారి వస్తున్న పొలగా చూడంగానే పానమంతా గుంజుతుంది ఆయనకు ఇట్లా లక్కు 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 ఫీల్ ఫీల్ మైలో అంటే పోరగాళ్ళని చూడంగానే ఆయనకు లవ్ వస్తుందట ఏమంటారు చూడు నువ్వు వస్తానంటే నేను వద్దంటానా అని గాల మీద వాడతాడు గా పోరగానే అడుగుతా ఉన్నారు అయ్యా మమ్మల్ని తర్వాత ముద్దించుకుందు నువ్వు ముద్దు నాకు కాలిపోయిన మోటార్ బిడ్డ అని అడుగుతా ఉన్నారు గబిడి గురించి మాట్లాడాడు ఎండ పెడుతున్న రేవంత్ రెడ్డి గురించి మాట్లాడాడు ఇద్దరు ఇవాల్లే మన అంట చాలు ఏం వారమే వారం తెలియదా రేపే అన్నా అన్నా వెనకటి మా దొడ్ల చిన్న భార్య ఉండదు గిట్టనే ఆరిచేడు అన్నా అన్నా గీ అరుపులు పోని ఆ పశువులను చూసుకుంటున్నా అంటే ఆవులేకల కిన్ని పాల సుక్కలు లేక ఆవులేగల కిన్ని పాల సుక్కలు లేక తున్నవి కాళ్ళు సేతులు గట్టి కాళ్ళు సేతులు గట్టి కటికోనికిస్తుంటే పిల్లకేమి బతుకునిస్తుంది ఇంకేమి మిగిలిందిరా పల్లెల్లో చిల్లేడు మలసిందిరా ఇంకేమి మిగిలిందిరా పల్లెల్లో పల్లెరు ఈ దండం పెడతా ఎండిపోయినవా పంటలు చూడమని చెప్తే ఆయన శాత కాదు ఫోటోలు ఇస్తాడట ఆ ఫోటోలు కూడా ఎందుకు పిచ్చి పట్టిందంటే ఒక యూట్యూబ్ లో వచ్చింది ఫోటో ఫోటోది సీమతతుల సిడుకి పోతున్నడే సిన్నోడు ఇక ఆ పాఠం చూసిండు ఫోటోని పట్టుకొని ఇంటింటికి ఫోటోలు ఇస్తాడట ఏ నీ అయ్యగట్టిండా రామాలె గుడి నా ఇంటికి పంపించిన నీ గుడికి అయోధ్యకు నా ఇంటికి వచ్చింది అయోధ్య రామారాములో మా వినోదాలు లక్ష నూట పదార్ రూపాయల పైసలు పంపించింది బిడ్డ నువ్వేమిచ్చినో నాకు తెలియదు నా ఇంటికి వచ్చినప్పుడు అచ్చంతలో తే సీతమ్మ తల్లి వచ్చిందని చెప్పేసి కాళ్ళు కడిగి అచ్చంతలు నెత్తి మీద పోసుకున్నాం మాది కాదు ఆ గుడి నీదే గుడి అట ఇటు ఇంకో ఆయన పోటువా ఇటు ఈయన పోటువా సూడిగా నీ ఎట్లుంటా సూచిన కదని నీది తినాలి నాది తినాలి నీది తినాలి నాది తినాలి ఏ రాముని మేము మాట్లాడమా రాముడు మా దేవుడు కాదా చిన్నప్పుడు రామనేషం కట్టినా నేను అమ్మతోడు సిరితల రామయంలో బాలచంద్రుని కట్టిన రామచంద్రుడు అనురా జీవనే నేత్రుడ పాడతా రాముని పాట పాడతా రామభక్తుడు ఎవరో రసమై రసమై కొట్టూరి సు నేను రామభక్తుని ఫోటోలు వంచితే నువ్వు రామభక్తుని అయితే వా ఆ ఫోటోలు కూడా ఈయన కాదు మళ్ళా గెలిచినాక అది చూస్తాడట మరి ఏం చూస్తాడు నాకు తెలియదు ఐదు సంవత్సరాలు ఎంపీగా కనిపిస్తే పోటలు వస్తావా మా వినోదన్న చూడో రైల్వే లైన్ తీసుకొచ్చిండు కరీంనగర్ మా వినోదన్న చూడో స్మార్ట్ సిటీ తీసుకొచ్చిండు కరీంనగర్ మా వినోదన్న చూడో నాలుగు లైన్ల రోడ్డు తీసుకొచ్చినడు ఇలా మానకొండూరు నుంచి నా వినోదన్న చూడు కాళేశ్వరం ప్రాజెక్టులో కేసీఆర్ గంట నడిచినాడు ఇలా ఎవరు కావాలి